బ్లౌజ్ బాడీకి అద్దినట్టు కుట్టడం ఎంత ఇంపార్టెంటో, అదే బ్లౌజ్ అందంగా కుట్టడం కూడా అంతకన్నా ఇంపార్టెంట్. బ్లౌజ్ పర్ఫెక్ట్ గా కుడితే వేసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా అందంగా ఉంటుంది కదా. ఇంకా దాన్ని అందంగా ఎలా కుడతారు అనే డౌట్ మీకు రావచ్చు. కస్టమర్ వచ్చి బ్లౌజ్ చూసుకొని వేసుకుని ఎలా ఉందో చెప్తాను అనే మాటకి, కస్టమర్ బ్లౌజ్ చేత్తో పట్టుకొని బాగుంది, చూస్తేనే నచ్చింది అనే మాటకి చాలా తేడా ఉంటుంది. టైలర్స్ చాలా మంది బ్లౌజ్ ని పర్ఫెక్ట్ గా కుట్టగలరు. కానీ కొంతమంది టైలర్స్ మాత్రమే ఆ పర్ఫెక్ట్నెస్ తో పాటు బ్లౌజ్ అందంగా కనిపించడానికి ఫినిషింగ్ చాలా నీట్ గా ఇస్తారు. చాలా మంది టైలర్స్ టైం లేక ఇలా ప్లెయిన్ బ్లౌజెస్ కానీ లైనింగ్ బ్లౌజెస్ కానీ స్టిచ్ చేసేటప్పుడు హెమ్మింగ్ చేయడానికి టైం సరిపోక మెడపట్టీకి, నడుము బెల్ట్ కి, హ్యాండ్స్ కి మిషన్ కుట్టు వేసేస్తూ ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా గమనించారా, మిషన్ కుట్టు వేసిన బ్లౌజ్ కి హెమ్మింగ్ చేసిన బ్లౌజ్ కి ఎంత డిఫరెన్స్ ఉంటుందో? హెమ్మింగ్ చేసిన బ్లౌజ్ చూపులకే కాకుండా వేసుకుంటే కూడా అందంగా ఉంటుంది. బ్లౌజ్ బాడీకి అద్దినట్టు ఎంత పర్ఫెక్ట్ గా కుట్టినా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల బాడీకి వేసుకున్న తర్వాత అది ఫిట్టింగ్ బాగున్న చూపులకి మాత్రం బ్లౌజ్ అందంగా.